Hello, this is Meenakshi from Mangalagiri Kanakadurga handlooms. ఈరోజు pure Mangalagiri handloom dress materials అండి. ఫ్రమ్ స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు కూడా అన్ని డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ ఈ వీడియోలో మనం కవర్ చేస్తున్నాము. సో ఇది ఒక ఫుల్ వీడియో కవర్ చేస్తున్నామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. సో Mangalagiri డ్రెస్ మెటీరియల్స్లో this is the very starting model అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ప్రైస్ రేంజ్ సిక్స్ హండ్రెడ్ అండి. కంప్లీట్లీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నేను ఒక డ్రెస్ మెటీరియల్ జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు తెలియడం కోసం. సో ఇదంతా టాప్ అండి. It covers almost two two and half meters వస్తుందండి టాప్ అంతా కూడా. ఇది టాప్ వస్తుంది. అండ్ ప్యాంట్ దీనికి కాంట్రాస్ట్ ఇట్లా ప్లెయిన్ ఉండిద్ది. టూ మీటర్స్ వస్తుంది ఇది. And this is the dupatta అండి. ఒకసారి దుపట్టా లెంత్ చూసుకోనండి. ఇది around two point two five meters వస్తుందండి. So this is the dupatta. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా around five hundred six hundred pieces ఉన్నాయండి రెడీగా. సో వీటిలో ఏమన్నా కావాలనుకుంటే జస్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి కదా ఇవన్నీ, మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ దాని మీద మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి అండి. రిఫరెన్స్ పిక్ లేకుండా మాత్రం ప్లీజ్ కలర్స్ అడగద్దండి. సో ఎందుకంటే ఉన్న కలర్స్ మొత్తం ఇక్కడ పెట్టాము ఆల్మోస్ట్ మేము. ఇప్పుడు మనం మళ్ళీ లో కాస్ట్లో ఒక డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. Pure handloom dress material. Top ఇలా వస్తుందండి. This is two and half meters and bottom వస్తుందండి టూ మీటర్స్. దుపట్టా చూడండి ఒకసారి, దుపట్టా ఇలా ఉంటుంది. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి. సో ఇలాగా కాకపోతే వీటన్నిటిది అండి కలర్ కాంబినేషన్స్ అన్నీ బ్లాక్ బేస్ మీదే వస్తాయి, టాప్ అండ్ దుపట్టా. సో ఇట్లాగా జస్ట్ డైలీ వేర్కి కావాలన్నా, ఆఫీస్ వేర్కి కావాలన్నా చాలా క్యాజువల్ వేర్గా వేసేయచ్చండి. దీని వాష్ కూడా చాలా రఫ్ అండ్ టఫ్ వాష్ అయినా, రఫ్ అండ్ టఫ్ యూసేజ్ అయినా కూడా ఏం కాదండి, క్లాత్ అలానే ఉంటుంది. The price of the dress materials అండి just eight hundred free shipping. ఇప్పుడు మనం నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇది కలంకారీ టాప్ వస్తుంది and pant and dupatta complete plain వస్తుంది. ఇది టాప్ అండి, టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. And this is the bottom. So dupatta length ఇందులో కూడా ఒక్కసారి చూసుకోండి. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది దుపట్టా. ఇందాక మనం చెప్పింది two point two five around వస్తుంది అనుకున్నాం కదా, ఇదైతే టూ అండ్ హాఫ్ వస్తుంది. This is top and dupatta అండి, ప్యాంట్ సారీ. సో ఒకసారి కలర్స్ అన్నీ చూడండి అండి. మీకు ఇందులో ఏమన్నా కావాలంటే జస్ట్ స్క్రీన్ షాట్ చేయండి.
మా నుంచి రిప్లై కొంచెం లేట్ అయితే కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి అండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు రిప్లైలు ఇచ్చే పనిలోనే ఒక అబ్బాయి ఉంటున్నాడు. బట్ స్టిల్ చాలా రిప్లైస్ ఉండడం వల్ల అందరినీ కవర్ చేసేసరికి ఒక వన్ అండ్ హాఫ్ డే అయితే పడుతుంది. సో కొంచెం మీ టర్న్ వరకు వచ్చేదాకా వెయిట్ చేయరా. Price of the dress material అండి నైన్ హండ్రెడ్. అన్నిటికీ టాప్ టూ అండ్ హాఫ్ వస్తుంది, ప్యాంట్ అండ్ దుప్పటా. సో ఇట్లాగా మీరు విడిగా స్టోర్కి వచ్చినా ఓకేనండి, లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఓకే. మీ స్టోర్కి వస్తే ఇంకా బెటర్, చాలా అంటే చాలా కలెక్షన్ చూడొచ్చు. సో ఇంకా ఉన్నాయండి ఇవన్నీ కలర్సే. సో చూడండి ఇవన్నీ కలర్సే. యాక్చువల్లీ దీని మీద ఒక డీటెయిల్డ్ వీడియో ఇచ్చాము, రీల్ ఆల్రెడీ. సో మనం మళ్ళీ నెక్స్ట్ మోడల్ చూద్దామండి. Is the next model అండి. మళ్ళీ దీని ప్రైస్ రేంజ్ నైన్ హండ్రెడే అండి. టాప్ ప్రింటెడ్ వస్తుంది ఇలాగా, కంప్లీట్ స్క్రీన్ ప్రింటింగ్ వేపిస్తాము, like this it will come. ఇది టాప్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది and bottom and dupatta. This is the bottom and dupatta. ఇందాక మనం అనుకున్నట్టు టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి ఇది కూడా. వీటిలో ఒకసారి కలర్స్ చూడండి. ఇది కూడా అంతే అండి, price is just nine hundred అండి, ఫ్రీ షిప్పింగ్. ఏ ఐటమ్ అయినా సరే ఫ్రీ షిప్పింగే. సో ఇలాగా చాలా చాలా ప్రింట్స్ ఉన్నాయి. ఈ సమ్మర్కి మీరు చాలా కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చండి ఇవన్నీ. సో వాష్ కూడా చాలా కేర్ఫుల్గా వాష్ చేయాలి అని కూడా ఏం లేదండి, జస్ట్ రెగ్యులర్ వాష్ అన్నా చేసేసుకోవచ్చు. ఈ ప్రింట్ పోతుందా అని డౌట్ రావచ్చండి కొంతమందికి. ప్రింట్ అయితే ఏం కాదండి, మీరు ఎన్ని వాషెస్ చేసినా ప్రింట్ అలానే ఉంటుంది. మీకు ఏమైనా నచ్చితే జస్ట్ ఫోటో తీసుకోండి, స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ మోడల్ అండి. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో చూపిస్తున్నాము డ్రెస్ మెటీరియల్. ఇది టాప్ వస్తుందండి, the very old and traditional border అండి Mangalagiri ది ఇది. So in the recent times ఇట్లాంటి బార్డర్ అసలు వీవింగే చాలా కష్టం అయిపోయింది, వేయట్లేదు. సో ఈ ఒక్క మోడల్లో మనం స్టిల్ రన్నింగ్ అండి. So top two and half meters వస్తుంది, bottom two meters and this is the dupatta. Dupatta length two point two five to two point five మధ్యలో ఉంటుందండి అప్రాక్స్. పెద్ద దుప్పటానే వస్తుంది కాకపోతే. And price of this dress material అండి fifteen hundred free shipping. So colour options చూడండి ఒకసారి.
మీరు ఒకవేళ కావాలంటే స్టోర్కైనా విజిట్ చేయొచ్చండి. అంత ప్రైస్ ట్యాగ్ పెట్టేశాము అన్నిటికీ. సో అన్నీ ఫిక్స్డ్ ప్రైజెసే ఉంటాయండి మన దగ్గర. ఒక రేట్ ఎక్కువ చెప్పడం, మళ్ళీ మీరు అడిగిన తర్వాత బార్గెన్ చేశాక తగ్గించడం, ఇలాంటి ప్రాసెస్ ఏమి ఉండదు. So the maximum possible extent discount చేసేసే రేట్ ట్యాగ్స్ పెట్టాము. సో ఇట్లా కలర్ ఆప్షన్స్ చాలా చాలా ఉంటాయండి. So like this, all these are the colour options. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయొచ్చు. సో ఈ కలర్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి, ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. The mehndi green combination వచ్చింది. సో ఇవన్నీ కలర్స్ అండి, both light colours and dark colours అన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పటి వరకు మనం చూసిన ప్యాటర్న్స్ అన్నీ అండి త్రీ పీస్ సెట్, అంటే టాప్, ప్యాంట్ అండ్ దుప్పట్టా వస్తాయి. సో ఇప్పుడు కవర్ చేస్తున్న డ్రెస్ మెటీరియల్స్ అన్నీ టూ పీస్ సెట్ అండి. టాప్ ఇట్లా లైన్స్ వస్తుంది. So this is the top. So ఇది టైలర్కి చెప్పి మనం స్ట్రైట్గా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. సో ఇది dupatta, dupatta two and half meters వస్తుంది మొత్తం. And price of these dress materials అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ ప్యూర్ Handloom dress materials అండి. బాటమ్స్ ఎందుకు తీసేస్తున్నామంటే అండి, ఇలాంటి సెట్స్కి చాలామంది లెగ్గిన్స్ ప్రిఫర్ చేస్తున్నారు. సో అందుకని బాటమ్స్ ఆపేస్తున్నాము. చాలామంది మేము లెగ్గిన్స్ వేసుకుంటున్నామండి, బాటమ్స్ అవసరం లేదు అంటున్నారు. సో అందుకని చెప్పి బాటమ్స్ కవర్ చేయట్లేదు మేము వీటిల్లో. ఈ సమ్మర్ వేర్కి the best option అండి Mangalagiri dress materials అయినా, Mangalagiri sarees అయినా, ఏవైనా సరే. మీకు ఇంత హ్యూజ్ Mangalagiri కలెక్షన్స్ కావాలంటే Mangalagiri లో మన కనకదుర్గ హ్యాండ్లూమ్స్ని డెఫినెట్గా విజిట్ చేసేయండి. మనకి ఇక్కడ టూ స్టోర్స్ ఉన్నాయండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. తెనాలి రోడ్లో అండ్ గోలివారి స్ట్రీట్లో ఉంటుంది. ఇలాంటి కలర్ ఆప్షన్స్ చాలా మగ్గం మీద నుంచి ఎప్పుడు రెడీ అవుతూనే ఉంటాయి. సో నెక్స్ట్ మనం ఇంకొక మోడల్ చూద్దాం. Mangalagiri లో అండి యాక్చువల్గా ఏ డ్రెస్ మెటీరియల్కి అయినా కూడా dupatta is the highlight part. యాక్చువల్గా మీరు టోటల్ డ్రెస్ వేసుకున్న తర్వాత దుపట్టా ఇచ్చే క్లాసీనెస్ అసలు ఏ దుపట్టా వేసినా రాదు. కానీ ఈ ఒక్క మోడల్కి మాత్రం బాటమ్ is the highlight. చూడండి ఒకసారి. సో టాప్ ఇలా వస్తుందండి, జస్ట్ చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. బాటమ్ ఇలా మల్టీ కలర్ వస్తుంది. అండ్ అదే బాటంలో ఉన్న కలర్స్ అన్నీ కూడా will cover them here in the dupatta. So this is the dupatta. చాలా అంటే చాలా ట్రెండింగ్ మోడల్ అండి Mangalagiri లో. దీని ప్రొడక్షన్ కూడా అట్లాగే ఉండిద్ది, చాలా తక్కువ మందే నేస్తారు. ఇవి కూడా కలర్ ఆప్షన్స్ ఇప్పుడైతే చాలా ఫుల్ ఉన్నాయి, కాకపోతే మీరు ఆర్డర్ చేశాక ఎన్ని ఉంటాయో నాకు తెలియదండి. ఒకసారి చూద్దాం. Top, pant and dupatta.
So price of the dress material అండి ఎయిటీన్ హండ్రెడ్. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి Mangalagiri ఫ్యాబ్రిక్ కూడా. సమ్మర్లో ఎంత కంఫర్ట్ ఉంటాయంటే ఫస్ట్ చాలా లైట్ ఫీల్ ఉండిద్దండి. మీకు డ్రెస్ వేసుకున్నా కూడా you will feel very light and comfortable in this fabrics. Fabric కూడా చాలా లైట్ వెయిటే ఉండిద్ది. So all these are the colour options and ఇందులో డబల్స్ కూడా ఉంటాయండి. సో కొన్ని వాటికి ఏంటంటే అండి బాటమ్ స్లైట్గా చేంజ్ అవుతుంది. మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి మా వాళ్ళు ఏమన్నా చెప్తే ఒకసారి బాటమ్ ఒకసారి చెక్ చేయండి, సరిపోతుంది. ఏమన్నా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి జస్ట్ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇలా అండి, ఏ Mangalagiri డ్రెస్కైనా శారీకైనా డోరియా కంపల్సరీగా వస్తుంది. బాగా గట్టి నేతలు ఒకప్పుడు వేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరు వేయట్లేదు. దాని ద్వారా కాస్ట్ ఎక్కువ అవుతుంది అండ్ దాన్ని అవి చేయడానికి కొంచెం ఎక్కువ కష్టపడాలి కూడా. సో అందుకని ఇప్పుడు మొత్తం మోస్ట్లీ డోరియానే రన్ అవుతుంది. కాకపోతే ఈ ఒక్క ప్యాటర్న్లో మనం గట్టి నేతతో డ్రెస్ మెటీరియల్ చేయిస్తున్నామండి. ఇది టాప్ వస్తుంది. ఒకసారి మీరు క్లియర్గా దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు. ఇట్లా ఇట్లా చేయి పెట్టినా you won't feel any transparency here, right? So ఇవన్నీ గట్టినేత డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది టాప్ వస్తుంది. టాప్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది ఇట్లాగా. Top two and half meters అండి, బాటమ్ టూ మీటర్స్ వస్తుంది. అండ్ దీనికి dupatta two and half meters వస్తుందండి ఇది కూడా. సో ఈ రెండింటికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి అండి. ఇందులో దుప్పటాకి డోరియా వచ్చింది చూడొచ్చు మీరు ఇక్కడ మధ్యలో ఒకసారి. సెల్ఫ్ చెక్స్ ఇచ్చేసారు, గట్టినేత ఇచ్చి ఇక్కడ సెల్ఫ్ చెక్ ఇచ్చారు. ఇది అలా కాదు, సో గట్టినేత ఉంటుంది. So price of the dress material అండి eighteen hundred free shipping. Rate ఎక్కువ ఉంది అనుకోవద్దండి, క్వాలిటీకి తగ్గట్టే రేట్ ఉంటుంది. సో ఇలా వస్తాయండి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా. మీకు ఏమన్నా నచ్చితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వీటిలో ఏం కావాలో జస్ట్ ఒక చిన్న మార్క్ చేసి మా వాళ్ళకి పంపించండి అండి. సో ఇలాగ ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మీకు ఏవి కావాలన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేకపోతే స్టోర్కి వస్తే ఇంకా మంచిది. చాలా మోడల్స్ చూడొచ్చు, శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా.
సో ఇలాగా చాలా వెరైటీస్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ అండి Mangalagiri హ్యాండ్లూమ్లో కాటన్, పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చాలా వైడ్ రేంజ్లో కనకదుర్గ హ్యాండ్లూమ్స్లో మీరు చూసేయచ్చు. అలాగే మన హైదరాబాద్ Missamma స్టోర్స్లో కూడా ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఏం కావాలన్నా విడిగా ఆఫ్లైన్లో స్టోర్ విజిట్ చేసేయండి, లేకపోతే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. కానీ ఒక్కటండి, ఆన్లైన్లో కొంచెం రిప్లైస్ డిలే అవుతున్నాయి. సో మీరైతే అది కొంచెం అర్థం చేసుకోండి. Maximum one one and half డేలో మీకు రిప్లై అయితే వస్తుంది ఖచ్చితంగా. అయితే ఒక అబ్బాయి శివాని కష్టపడుతున్నాడు, వాటి కోసం కొంచెం అర్థం చేసుకోనండి. So thank you so much.